Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. Good morning friends, మేమైతే ఇప్పుడే లేసాం. మీరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ ఏమన్నా మిస్ అవుతున్నారా చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీరు అలాగే ఏ ఊరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఫుల్ వీడియో మీకు నచ్చుతుందా నచ్చట్లేదా అది కూడా చెప్పండి. ఈరోజు అయితే అమ్మ వచ్చిన రెండో రోజు మేమేమేం చేసాం, అలాగే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది ఈరోజు నేను వీడియో వ్లాగ్ వెళ్ళే తీస్తాను, చూడండి. ఈ ఫుల్ వీడియో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను.
నైట్ అయితే నేను ఇడ్లీ పిండి కలిపేసుకున్నాను అనమాట. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, పల్లి చట్నీ అండి. దోశ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. నేను ఒకసారి అయితే చేస్తాను. ఇడ్లీ కన్నా దోశ కూడా బాగుంటుంది క్రిస్పీగా. ఎప్పుడు ఇడ్లీ పిండి కలుపుకున్నప్పుడల్లా ఎగ్ దోశలు అయితే వేసుకుంటాం మా హస్బెండ్ ఉన్నప్పుడైతే. ఎప్పుడైతే మనం ఇడ్లీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దూదిలాగా అసలు నోట్లో పెట్టంగానే ఎంత స్మూత్గా ఉంటాయో నేను చేసే ఇడ్లీ. మా వారికి అయితే నేను చేసే ఇడ్లీ అంటే చాలా ఇష్టం. సో ఇడ్లీ ప్రిపరేషన్ అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అయిపోయినట్టే. ఇటు సైడ్ అయితే పల్లీలు వేయించి పచ్చడి అయితే చేయాలి. మీలో ఎంతమందికి పప్పుల పచ్చడి తాలింపు వేస్తే ఇష్టం? నాకైతే బాగా నచ్చుతుంది అనమాట. తాలింపు వేసి ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేడి వేడి ఇడ్లీ మీద ఏదో పొడి కారం వేసుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది. ఫైనల్గా మన పప్పుల పచ్చడి కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి అయితే ఇడ్లీ చూద్దాం. బా, వేడి వేడిగా పొగలు కక్కుతుంది ఫ్రెండ్స్. వావ్, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. కెవిన్కి అయితే ఇడ్లీ వేసి ఇచ్చాను, టేస్ట్ చేసి చెప్తాడంట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెబుతావా కెవిను? సరే టేస్ట్ చేయి. సూపరా? నిజంగా బాగుందా? నీకు నచ్చిందా? నీకు ఇంట్లో టిఫిన్ అంటే ఇష్టమా, బయట టిఫిన్ అంటే ఇష్టమా? ఇంట్లో టిఫినే ఇష్టమా? మా పిల్లలైతే ఇంట్లో చేసిన టిఫినే ఇష్టంగా తింటారు. బయట చేసిన టిఫిన్ అయితే నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను. ఎప్పుడన్నా మంత్లీ 2 టైమ్స్ అట్లా అయితే బయట ఎప్పుడన్నా చేయలేనప్పుడు అట్లా అయితే బయట తెచ్చుకుంటాం. రోజు మ్యాక్సిమం ఇంట్లోనే. వాడికి పల్లి చట్నీ కావాలి, ఇడ్లీ అట్టు ఏవైనా తింటాడు, కానీ లైట్గా పొడి కారం అట్లాంటి నెయ్యి తినడు అనమాట. మా పెద్ద అబ్బాయి అయితే అచ్చం నేను ఏ ఫుడ్ అయితే తింటానో మా పెద్ద అబ్బాయి కూడా అదే ఫుడ్ తింటాడు అనమాట. బ్రష్ చేసేసి స్నానం చేసి చక్కగా రెడీ అయితే అయిపోయాడు. ఏ స్కూల్ నువ్వు? ఎల్కేజీయా?
The name of my school is Holy Cross English medium high school.
Wow, English భలే మాట్లాడుతున్నావు కెవిన్ నువ్వు.
మా మిస్ నేర్పించింది.
మీ మిస్ నేర్పించిందా? నువ్వు 1 2 3 ఎక్కడి దాకా చెప్తా?
100 100 అక్కడ దాకా.
అక్కడ దాకా చెప్తావా? మా అబ్బాయికి అయితే 1 దగ్గర నుంచి 100 దాకా మాత్రమే వచ్చంట. ఇంకేమేమి నేర్పించింది మీ మిస్ స్కూల్లో? ఏబిసిడీలా? క్యాపిటల్ ఏబిసిడీలు, స్మాల్ ఏబిసిడీలు వచ్చా? చెప్తావా నువ్వు? నీకోసం నేను ఇంకో రోజు వీడియో తెత్తాలే. తినేసేసే టిఫిను, స్కూల్ టైం అయిపోతుంది మళ్ళీ. బాయ్ చెప్పు. కెవిన్ స్నాక్స్ బాక్స్లో అయితే మా మమ్మీ తీసుకొచ్చిన బఠానీలు అలాగే వాటర్ అయితే పెట్టేస్తున్నాను. బట్టలు అయితే ఉతికి ఆరేసాను. మా మమ్మీ శారీ అయితే నాకు సూపర్గా నచ్చింది, ఎంత బాగుందో. అన్ని పువ్వులు పువ్వులు వచ్చినాయి మమ్మీ శారీ మీద. నేనైతే ఇక్కడ చక్కగా స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. బాయ్ చెప్పు నాన్న. ఆటో కోసం అయితే కెవిన్ అయితే వెయిట్ చేస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అమ్మ వాళ్ళు అయితే లేచారు. హాయ్ చెప్పు రాజ్ కుమార్. హాయ్. రాజ్ కుమార్ ఫేస్లో అయితే వెలిగిపోతుంది ఫేస్ అమ్మని చూడగానే. వచ్చిందా? అబ్బా. ఇట్లా ఇడ్లీలో చట్నీ ముంచేసి ఇట్లా ముంచుకొని తింటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. దాని పక్కన ఇడ్లీ పక్కన కాంబినేషన్ ఏంటనుకున్నారు? పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి పచ్చడి చేసా. అసలు ఆ రెండు కాంబినేషన్లో ఇట్లా తీసుకొని తింటే అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే పల్లెటూరులో పప్పుల పచ్చడి అలా ఏం వేసుకొని తినరు, నార్మల్గా పచ్చిమిరపకాయల పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి అలా పచ్చళ్ళు ఉంటాయి కదా, సంవత్సరం పాటు చేసుకున్న పచ్చళ్ళే వేసుకొని తింటారు. రాజకుమార్ చట్నీ ఎలా ఉంది? సూపర్ ఉందా? నచ్చిందా? ఇడ్లీ బాగుందా? ఇడ్లీ కూడా బాగుందా? ఇడ్లీ ఎలా ఉంది చెప్పు, సబ్స్క్రైబర్స్ చెప్పు, మన సబ్స్క్రైబర్స్కి చెప్పు. అట్లా తినాలా? ఇక్కడ మా బాబు ఎలా తినాలో కూడా చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. అమ్మ టిఫిన్ ఎలా ఉందమ్మా?
సూపర్.
సూపర్. ఇడ్లీ తిన్న తర్వాత నా కోసం నువ్వు వచ్చావుగా, ఏం స్పెషల్ చేస్తున్నా?
రాగి సంకటి.
రాగి సంగటి, ఇంకా
బిల్కుల్ సార్.
రాగి సంగటి beef Byculla Charu అయితే అమ్మ అయితే రాగి సంగటి అలాగే బొయ్యికల చారు బాగా చేసిద్ది. నాకైతే చాలా ఇష్టం కూడా.
ఇంకా రాజ్కామ్ చెప్పు, నువ్వేమన్నా స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్ళవా? వాళ్ళ అమ్మమ్మ వచ్చాడని స్కూల్కి అయితే వెళ్ళడాను ఫ్రెండ్స్. అదో సరే బాయ్ చెప్పు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే మా మమ్మీకి అయితే టీ తాగే అలవాటు ఉందన్నమాట. పల్లెటూరు సైడ్లో రోజు మొత్తంలో 3-4 సార్లు అయితే టీలు తాగుతూ ఉంటారు. అమ్మకైతే టీ పెట్టించాను. ఎలా ఉంది రాజ్ కుమార్?
సూపర్.
సూపర్. నాకైతే టీ తాగే అలవాటు అయితే లేదు.
ఆకు.
అమ్మ కోసం మేమందరం అయితే కలిసి తాగుతున్నాం.
పోయినా
బాగా కుదిరినాయి ఫ్రెండ్స్. నేను అసలు టీ చేయను, ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ కోసం అయితే చేస్తా. చాలా బాగున్నాయి.
యాలకులు వేసి
యాలక్కాయలు అల్లం దంచి ఇలా వేస్తే అబ్బా, మరిగే టీలో వేస్తే అబ్బా చెప్పవసరలా.
తాగుతా.
ఇప్పుడైతే టీ తాగేసాను ఫ్రెండ్స్. ఇంకా ఉన్న ఎంగిలంట్లు అయితే కడిగేసేసుకోవాలి. ఏంటి దాకాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అంత ఫుల్గా నచ్చేసింది అనమాట నాకైతే. ఒక్క ముద్ద కూడా ఉంచుకోకుండా మొత్తం అయితే ఫినిష్ చేసేసా రాగి సంగటి. అలాగే ఖాళీ అయిపోయిన Byculla Charu కొంచెం మిగిలింది ఫ్రెండ్స్. అయితే మేము వేడి వేడి అన్నంలో ఇలా బీఫ్ బ్రెయిన్ వేసుకొని ఇలా ముద్ద చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ అంతే. బా సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది అంతే. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కర్రీ అయితే జలుబు చేసిన దాని మీద ఆ మసాలాలు అవన్నీ వేసి బా అసలు ఏమన్నా ఉందా, మామూలుగా లేదు.
అది తినే అనుసరు.
నా చేతులతో నేనే వండా ఫ్రెండ్స్, చాలా బాగుంది. రాజ్కామ్ రాజ్కామ్ ఎలా ఉంది? ఇటు సూపర్.
అక్కడ చూడు.
వాళ్ళ అన్నయ్యకి చెప్తున్నాడు సూపర్ ఉందని మనం చెబుతున్నాడు ఫ్రెండ్స్.
చేతి కొడుతుందా?
అమ్మ ఎలా ఉంది? మా అమ్మకు కూడా బాగా నచ్చిందండి ఫ్రెండ్స్.